ఏరియల్ తెరన్ జనం బాయ్ కూరలేదు రాత్రి అన్నము.
రాత్రి అన్నము కూర చేస్తుంది సార్.
అవును. సీతుడు పండు ఏటి సోర భాష పాప దేశం ఉన్నది. రెండు బాబు చదువుకి వెళ్ళిపోయింది ఇక్కడ పాటపట్టణం. కూలి పని ఉన్నది, కష్టం కొంచెం కొంచెం ఉన్నది.
రెండు సార్లు రెండు బాబు ఒక పాప.
2 సంవత్సరం అయింది. సన్నది సన్న రెండు బాబు ఒక పాప అక్కడ. ఒకటి పాప రెండు బాబు. కష్టం కష్టం సార్.
వస్తాను సార్, ఏ వస్తాను బాబు చదువుకు ఉంది.
అవును, పని లేదు, కష్టమే. కూలికి వెళ్ళిపోయింది అక్కడ దేశం. బహుశా బకుడు బౌలి 200
అది.
7 గంటల లేదు లేదు లేదు
లేదు సార్, హాలిడే చేస్తుంది వెళ్తుంది, హాలిడే చేస్తుంది వెళ్తుంది.
కూర లేదు. పొక్కడ అన్నం
ఒక్కడ అయితే ఒక బాబు
ఒకటి అమ్మి, ఒకటి పాప, ఒకటి బాబు. ఇప్పుడు
రేపు వేస్తుంది, ఎప్పుడప్పుడు అయితే
ఎప్పుడెప్పుడు అలాగే చేస్తాను, ఇలాగే చేస్తుంది.
Welcome back to our channel. Me Chinnababu Telugu YouTuber. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనం వేరే గిరిజన ప్రాంతానికి వెళ్దామండి. వలస వచ్చారటండి వాళ్ళు. అసలు వలస ఎందుకు వచ్చారు, వాళ్ళు వచ్చాక వాళ్ళ జీవన విధానం ఎలాగ ఒకసారి మనం తెలుసుకుందాం. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
15 సంవత్సరం.
లేకుండా
అన్నయ్య లేదు.
కాదు, మీ ఊరు సొంత ఊరు ఎవరు?
గుమ్మ.
గుమ్మ.
గుమ్మ గుమ్మ.
గుమ్మ నుంచి ఇక్కడికి వచ్చారా? ఎన్ని సంవత్సరాలు అవుద్ది?
మిగిలియాక 15 కావా 15 సార్లు.
మిగిలిన
15 సంవత్సరాలు అయిందా?
15
ఏమమ్మా వచ్చేసారా ఏమో ఇక్కడికి
పన్నికే
పనికి ఇస్తున్నాను.
పనికా? మరి అక్కడ పని లేదా?
ఉన్నది ఉన్నది, కొంచెం కొంచెం ఉన్నది అక్కడే.
ఉందా? కొంచెం కొంచెం ఉన్నది కాబట్టి ఇక్కడికి వచ్చేసారు, వచ్చినారు.
అప్పుడు వస్తున్నాను.
మీరు ఒక్కరే వచ్చారా? అందరూ వచ్చేసారా? మీ ఆయన అందరు కలిసి వచ్చారా?
అయినా చచ్చిపోయింది.
మీ ఆయన గారు చనిపోయినారా? ఎప్పుడు చనిపోయినారు?
2 సంవత్సరం అయింది.
రెండు సార్లు.
2 సంవత్సరాలు ఆయన చనిపోయినారా? అయ్యో, 2 సంవత్సరాలు ఆయన పిల్లలు ఉన్నారా?
ఉన్నది.
ఎంతమంది?
ఐదు బాబు, బాబు 5 ఉంది, పాప ఒకటే.
బాబులు ఐదుగురా? బాబులు ఐదుగురు, పాప ఒకటి, మొత్తం 6గురు.
అవును అవును.
బాబులు ఏం చేస్తున్నారు?
చదువు చేస్తుంది.
చదువు చేస్తుంది అక్కడ పాట పాటన.
పాతపట్నం చదువుతున్నారు పెద్దోడు, చిన్నది.
సన్నది సన్న.
మరి మిగతా వాళ్ళు?
అక్కడ ఒడిశా ఉంది.
ఒరిస్సాలో మిగతా నలుగురు ఉన్నారు పిల్లలు. ఇక్కడ ఒక బాబు ఒక పాప.
రెండు బాబు ఒక పాప.
రెండు బాబు ఒక పాప అక్కడ.
ఆ బాబులు
పాప.
ఇక్కడ. ఆహా, 2 బాబులు ఒక పాప ఇక్కడ ఉన్నారు. మీరు మొత్తం నలుగురు ఉన్నారు ఇక్కడ మీతో.
అవును అవును.
మరి వాళ్ళకి తిండి అవన్నీ ఎలాగా? మరి మీరు కష్టపడతారా?
కష్టం కష్టం.
కష్టమా?
అవును,
నువ్వు ఒక్కదానివే కష్టపడతావా?
వస్తాను సార్, ఏ చేస్తుంది?
కష్టం సార్.
కాదు, ఒక్కదానమేనా? ఒక్కదానమేనా?
ఒకదాన్ని బాబు చదువుకు ఉంది,
అవును అవును.
పాతపట్నం.
అది అంటే నువ్వు ఒక్కదానివే కష్టపడతావు అనమాట. కూలి ఇక్కడ ఏం కూలి చేస్తావమ్మా?
ఏ పని లేదు.
పని లేదు. మరి పని లేకపోతే తిండి ఎలాగ వస్తుంది?
కష్టమే.
కష్టమేనా? మరి ఇంతకాలం ఎలా పెంచావు బాబు పాపకి? మీ ఆయన చనిపోయినారు కదా, చనిపోయి 2 సంవత్సరాలు అయింది కదా, ఈ 2 సంవత్సరాలు ఎలా పెంచావు పిల్లలకి?
అవును. కొల్లికి వెళ్ళిపోయింది అక్కడ దేశం. ఆ పాప పాప దేశం ఉన్నది.
దేశం వెళ్ళారా పాప?
రెండు బాబు చదువుకి వెళ్ళిపోయింది అక్కడ పాటపట్టణం.
పెద్ద పాప దేశం వెళ్ళిపోయింది, రెండో వాడు బాబు అనమాట ఇక్కడ పాతపట్నంలో చదువుతున్నాడు.
అవును.
అదండి ఇతనికి ఇంకేమిటనంటే భర్త అనేది 2 సంవత్సరాలు చనిపోయినాడంటే ఈమె వాళ్ళందరూ పెంచాలటండి. పాప అనేది పెద్ద పాప అనేది దేశం వెళ్ళిపోయిందండి కూలికి. బాబు ఏమో ఇక్కడ చదువుతున్నాడండి, పాతపట్నంలో ఇంటర్మీడియట్ చదువుతున్నాడండి. ఇక్కడ పనులు కూలి పనులు రైతు పనులు అన్నీ ఉంటాయేమమ్మా?
కూలి పని ఉన్నది.
ఇక్కడ కూలికి రైతు కూలికి వెళ్తారు కదా, వాళ్ళు డబ్బులు ఇస్తారా సక్రంగా?
ఓహో.
ఎంత ఇస్తారు?
దయ్యంగా బోస బకుడు బౌలిన్
బౌలింగ్.
200 200.
200 ఇస్తారు. రోజుకి 200 రూపాయలు ఇస్తారు. ఉదయం వెళ్తారు పనికి.
ఉదయం సార్.
ఉదయం 7 గంటలకు వెళ్తారా, 9కి వెళ్తారా?
తగ్గ తగలతా పని పోతున్నా.
10
7 గంటలు.
7 గంటల.
7 గంటలకు వెళ్తారు. ఉదయం 7కి వెళ్ళిపోయి సాయంత్రం 6 గంటలకు వస్తారు.
అవును అవును.
వాళ్ళు 200 రూపాయలు ఇస్తారనమాట. అదండి వీళ్ళు రైతు పనులకు వెళ్ళినా సరే ఏంటంటే వాళ్ళు ఉదయం 7 గంటలకు వెళ్ళిపోతారటండి. వాళ్ళు 200 రూపాయలు ఇస్తారటండి సాయంత్రం 6 గంటలకు వచ్చి. అలాగనమాట రోజు కూలి ఉంటుందా?
లేదు లేదు,
లేదు సార్, రోజుకు లేదు.
రోజు ఉండదు.
రోజు లేదు.
హాలిడే చేస్తుంది వెళ్తుంది, హాలిడే చేస్తుంది వెళ్తుంది.
ఎవరిదైనా చెప్తే వెళ్తారు, కూలి ఉంటే వెళ్తారు, కూలి లేకపోతే ఆ రోజు ఉండడం ఇంటి దగ్గర.
అవును అవును. లేదు, అక్కడక్కడ ఉంటారు.
అంటే కూలి ఇక్కడ లేకపోతే మరి బ్రతకడం ఎలాగమ్మా? మరి మీరు తిండి ఎలాగ వస్తుంది?
అవును, కష్టమే.
కష్టము.
అవును.
పోనీ ఈరోజు తిన్నావా?
తిన్నాను.
ఏం కూర వండావు?
కూర లేదు, పొక్కడం అన్నం.
అంటే ఏటి మీ భాషలో ఏటంటారు వాటికి?
ఇదే పొక్కడ అయితే
గింజన్నమా?
గంజిని.
గింజలు.
ఓ, ఒక్కడే అన్నం అంటే ఇలా భాషలో అన్నట్టే గింజన్నం అటండి.
అవునవును.
గింజన్నం తిన్నారట.
ఏరియల్ తినను జనం బాయ్ నాకలమైన
గింజన్నం తిన్నారు, కూర ఏం లేదు.
కూర లేదు.
మరి రాత్రికి
రాత్రికి అన్నము.
రాత్రికి అన్నము చింతపండు చేస్తుంది సార్.
అన్నము.
చిత్తుడు పండు ఏటి ఏటి.
ఓహో,
ఏట కూర.
అవును
అన్నము చింతపండు. చింతపండు అయితే భాష రాదని చెప్పావు కదా, తప్పు లేదు, తింటారటండి.
అవును.
అయితే బాబు చెప్పు చదువుతున్నాడా? చదువుతున్నా.
చదువుతుంది.
వస్తుంటాడా బాబు ఇక్కడికి?
ఇప్పుడు ఇప్పుడు వస్తుంది.
హాస్టల్లో ఉన్నాడు. హాస్టల్లో ఉన్నాడు.
హాస్టల్లో ఉన్నది.
మీరు ఎప్పుడైనా మీ ఊరు వెళ్తారా? సొంత ఊరు అక్కడికి గుమ్మ వెళ్తుంటారా?
గుమ్మ. ఎప్పుడెప్పుడు వెళ్తాను.
అక్కడ ఎవరు ఉన్నారు?
అక్కడ బాబు, పెద్ద బాబు ఉన్నది.
బాబు.
పెద్ద బాబు పెళ్ళి అయిపోయిందా?
అయింది.
పిల్లలు?
పిల్లడు రెండు,
రెండు.
ఇద్దరు.
ఒకటి అమ్మి, ఒకటి పాప, ఒకటి బాబు.
ఒక పాప, ఒక బాబు.
ఒక పాప, ఒక బాబు.
తర్వాత ఉన్నది.
ఆహా, ఉన్నది. ఆ బాబుకి ఒక పాప, ఒక బాబు, వాళ్ళు అక్కడ ఉంటారనమాట.
అవును.
ఎప్పుడైనా మీరు చూడాలనుకుంటే అక్కడికి వెళ్తారు.
అవును.
బాబు ఇక్కడికి వస్తారా?
వస్తుంది, ఎప్పుడెప్పుడు వస్తుంది.
ఎప్పుడో ఒకప్పుడు వస్తారనమాట. అతనికి ఎప్పుడు తీరుకుంటే అప్పుడు ఇక్కడికి వచ్చి డబ్బులు ఏమి ఇస్తాడా బాబు?
అవును. అవును. అవునవును.
1000 రూపాయలు, 2000 అటు ఇస్తాడా?
అవును. అవును.
ఇస్తాడు.
200.
ఓహో, 200 కానీ 300 కానీ బాబు ఖర్చులకి ఇస్తాడు.
బాబు. అవునవును.
ఇక్కడ కొండ పనులు ఏమి ఉంటాయా? కొండ పనులు?
అవును, ఉన్నది.
కొండ పనికి వెళ్తావా?
వెళ్తాను.
వాళ్ళు డబ్బులు ఏ రోజు వారు ఇస్తారా? ఇప్పుడు పని చేశారనుకో, ఆ సాయంత్రం ఇస్తారా, రేపు ఇస్తారా డబ్బులు? కొండ పని చేసి.
ఎప్పుడెప్పుడైతే రేపు వస్తుంది, ఎప్పుడెప్పుడైతే.
ఎప్పుడు అంటే ఎప్పుడెప్పుడు.
ఆహా, ఈ రోజువి రేపు అన్ని కలిపి వారంకి ఇవ్వచ్చు, రేపు ఇవ్వచ్చు, అంతే.
అవును.
వాళ్ళకి డబ్బులు ఉండే బట్టి మీకు ఇస్తారు. పనికి వెళ్తారటండి. కొండ పనికి వెళ్తే వీళ్ళు కొండ పని చేస్తారండి. 2 రోజులకి 3 రోజులకి కలిపి ఒక్కొక్కసారి అనమాట వీళ్ళు డబ్బులు ఇస్తారటండి అని ఈవిడ చెప్తున్నారండి. అదనమాట. పనులకి వెళ్తుంటారు అనమాట. మీరు భాష ఇక్కడికి మరి రాదు కదా, నువ్వు పనికి వెళ్తే ఎలా మాట్లాడతావు? రైతులు పనికి పిలిచారనుకో, వాళ్ళతో ఎలా మాట్లాడతావు?
తెలుసా కానీ అది అర్థం అవుతుంది, మాట్లాడలేదు.
తెలుసు. లేదు.
ఓ, వాళ్ళు రైతులు చెప్పే మాటలు నీకు అర్థమవుతాయి, కానీ మాట్లాడడం రాదు మీకు.
రాదు.
తెలుగు కొంచెం అర్థమవుతుంది కదా.
అవును.
అప్పుడు అయితే తీయలేదు, ఎప్పుడెప్పుడు అయితే.
తీయలేదు. ఎప్పుడెప్పుడు అయినా కొంచెం వస్తుంది.
ఓ, అప్పుడైతే మొదట వచ్చేటప్పుడు తెలుగు వచ్చేది కాదు, ఇప్పుడు కొంచెం కొంచెం వేసి తెలుగు వస్తుంటుంది అనమాట.
లేదు. అవును. అవును.
అదండి. వీళ్ళకి గుమ్మ గైపు నుంచి అక్కడ మీ భాష ఏం భాష అక్కడ?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్.
ఇంగ్లీషా? అంటే మీ గిరిజన భాషేనా?
సౌర భాష.
సవర భాష, అదే గిరిజన భాష అక్కడ. మరి కష్టమైతే వాళ్ళని ఎలా చెప్తావు నీకు? మరి తెలుగు వాళ్ళు ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళకి ఎలా చెప్తావు మరి ఈ బాధ?
అలాగే చెప్తాను, ఇలాగే చెప్తుంది.
అలాగైనా చేస్తుంది సార్.
ఆహా, కొంచెం తెలిసి తెలియనట్టు చెప్తావు అనమాట.
అవును.
అవును, అదే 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 అదే.
తోటకాయలు అది చూస్తుంది, అది సోకారి అది అది.
మీ ఆయన చనిపోయినారు, కష్టమేనా?
ఇక్కడ పని లేదు, ఎక్కడ వెళ్తాను, కష్టమే.
కష్టము. ఎక్కడ పనులు ఇక్కడ లేవు, సక్రమం లేవు.
లేదు.
అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా పనులు లేవు. పిల్లలకు పెంచడం కొంచెం కష్టంగా అయిపోతుంది అనమాట. పెద్ద పాప దేశం వెళ్ళిపోయినారు, బాబు ఇంకో పాప.
దేశంలో ఉన్నది.
ఇప్పుడు మీ దగ్గర ఉంది చిన్న పాప, పెద్దదయిందా?
అవును, పెద్దది అయింది.
ఆ పాప కూడా ఇక్కడే ఉందన్నమాట. ఆ పాప ఏం చేస్తుంది ఇప్పుడు?
అక్కడ పని చేస్తుంది.
ఇక్కడేనా కూలి పని?
అక్కడ దేశం వెళ్ళిపోయింది, కేరళ.
కేరళ వెళ్ళిపోయింది. ఓహో, కేరళ ఇంకో పాప వెళ్ళిపోయింది.
అవును.
ఆ పాప డబ్బులు ఏం పంపిస్తుందా?
పంపిస్తుంది ఎప్పుడెప్పుడు వెళ్ళి చేస్తున్నాను, వెళ్ళి చేస్తున్నాను.
పంపిస్తుంది. ఇలా అదండి, భర్త చనిపోయినాడు, 5 బిడ్డలండి, నలుగురు మగవాళ్ళు, ఒక పాప, ఇద్దరు అక్కడ ఉన్నారు.
అవును, గుమ్మం.
గుమ్మలంతా సొంత ఊర్లో గుమ్మలో ఇద్దరు ఉన్నారు.
అవును అవును
ఇక్కడ ఇద్దరు, ఒక పాప ఉంటే పాప అనమాట కేరళ వెళ్ళిపోయిందండి. బాబు ఇక్కడ ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, డిగ్రీ.
అవును. డిగ్రీ అయింది రెండు బాబు వాళ్ళు.
కలవలోలా ట్విన్స్ వాళ్ళిద్దరు, వాళ్ళిద్దరు కలవలోటండి.
అవును.
ఒకడు డిగ్రీ చదువుతాడు, ఇంకొక ఆయన, ఇద్దరు బాబులు డిగ్రీ అనే ఇద్దరు.
ఇద్దరు ఇద్దరు.
ఇద్దరు ట్విన్స్ అటండి. ఇద్దరు కూడా ఇప్పుడు డిగ్రీ చదువుతున్నారు. వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుంటారు, వచ్చి సెలవులకు వస్తారు, వెళ్ళిపోతారండి.
అవునవును
కానీ జీవితంలో భర్త చనిపోయిన కానీ చాలా కష్టంగా ఉందండి. పనులు దొరికే రోజు ఉన్నాయి, దొరికే రోజు డబ్బులు వస్తాయి, కానీ దొరకని రోజు కూడా పైసా ఉండదండి. వీళ్ళకి పెంచడానికి కూడా మేము చాలా కష్టంగా ఉందండి అని ఈవిడ చెప్తుందండి. రైతు పనులు దొరకవచ్చు, దొరకపోవచ్చు. ఒకరోజు దొరికితే డబ్బులు ఉంటే శుభ్రంగా కూర నారాన్ని కొనుక్కొని తింటామండి, లేదంటే కొంచెం పస్తులు కూడా అనుభవించవలసి వస్తుందండి అని ఈవిడ చెప్తున్నారండి. భర్త చనిపోయిన కాడి నుంచి నాకు కొంచెం భారంగా అయిపోయిందండి. ఇవన్నీ సమస్యలు ఇంతకుముందు మా భర్త మా ఆయన చూసుకునేవాళ్ళు, ఇప్పుడు నా తల మీద పడ్డదండి. నాకేం తెలవదండి, భాష రాదు, మాట్లాడడం రాదు, పని చేసుకోవడం చేత కాదు.
అవును.
అలాంటి వాడు పెంచడం కూడా, పిల్లలకి పెంచడం కూడా చాలా కష్టంగా ఉందని ఈవిడ చెప్తున్నారు.
మర్త.
మార్తా, అదండి, మార్తా చూర.
మర్త సోర.
పనులు ఇక్కడ దొరకవు కదా, నువ్వు దేశం ఏమి వెళ్ళలేదు మరి?
లేదు.
వెళ్ళదు, పిల్లలు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళకి పెంచాలి, చదువుతున్నారు కాబట్టి.
అవును.
అది ఏంటంటే నేను దేశం వెళ్ళిపోయిందని, కానీ పిల్లలు ఇక్కడ డిగ్రీ చదువుతున్నారండి. ఈ డిగ్రీ ట్విన్స్ అండి, ఇద్దరు కలవలండి, వాళ్ళు చదువుతారు కాబట్టి నేను ఇక్కడ ఉండాలండి. ఎందుకంటే వాళ్ళ బాగోగులన్నీ అప్పుడప్పుడు మేము చూసుకోవాలి కాబట్టి, ఎలాగ పిల్లలు చదువుతున్నారో బ్రతుకుతున్నారో మేము చూసుకోవాలి కదా. వాళ్ళకి నేనే ఇక్కడ ఉన్నాను కాబట్టి వాళ్ళు ఇక్కడికి ఇంటికి వస్తుంటారండి. నేను ఉండాలి తప్పనిసరిగా, లేదంటే నేను కూడా దేశం వెళ్ళిపోయిందును, నేను ఒక్కదాన్నే సంరక్షణ అందరిని చూడాలని ఈవిడ చెప్తున్నారండి.
సరే. అవు.
మరేం మాటలేదు.
అవును.
ఆహా,
కొంచెం కొంచెం వస్తుంది సార్ నాన్న.
కొంచెం కొంచెము భాష మేము చెప్పేది కొంచెం కొంచెం అర్థమవుతుంది.
వస్తుంది భాష. అవును.
ఇక్కడ మీ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు మీకు చెప్తారు. తెలుగు తెలిసే వాళ్ళు మీలో ఉంటారు కదా, వాళ్ళు ఏం అప్పుడు వాళ్ళకి అడుగుతావా ఏం చెప్పారని అనేసి?
అవును.
వాళ్ళకి అడుగుతావా? రైతు వచ్చి ఏదో ఒక మాట చెప్పాడు అనుకో, వాళ్ళు ఏం చెప్పారు నీకు అర్థం కాకపోతే వాళ్ళకే అడుగుతావు కదా, మీ వాళ్ళకి అడిగి వాళ్ళు మీ భాషలో చెప్తారు.
అవును. అవును.
అప్పుడు అలా నువ్వు తెలుసుకుంటాను తెలుగు.
అవునవునవును.
అదండి, ఏమైనా అర్థం కాకపోతే ఎలా ఉండే వాళ్ళకి అనమాట, ఆడవాళ్ళకి మగవాళ్ళకి కానీ ఎవరికి వాళ్ళకి అడుగుతారటండి ఏం చెప్పాడు రైతు అని అనేసి. అది వాళ్ళు భాషలో వాళ్ళు ట్రాన్స్లేషన్ చేసి చెప్తే అప్పుడు అర్థమవుద్ది. అలాగే తెలుగు ఈవిడ నేర్చుకుంటారట.
అవును. అయింది ఎత్తకి కావు. సరే.
సరే, ఓకే అయితే బాయ్.
అవును.
అయితే Bye, thanks for watching.
bye. అవును.
మళ్ళీ వీడియోలో మళ్ళీ
బెర్నా.